అండి బాబు, ఆ ఈ రోజు అండి ఒక విచిత్రమైన న్యూస్ అయితే చదవడం జరిగింది. అసలు మనము ఆ, ఇది ఏమంటారు, కోడి పందాలు విన్నాము, ఆ, గుర్రాల పందాలు విన్నాము, ఆఖరికి ఆ, ఏమంటారు బుల్స్ అదే ఎద్దుల పద్ద పందాలు కూడా విన్నాము, చూసాం కూడా. కానీ ఒక విచిత్రమైన పందెం అయితే ఒక యుఎస్ లో వాళ్ళకి వచ్చిందంట. ఆ పందెం ఏంట్రా అంటే మన sperms అంటే అదే వీర్య కణాలు, మన sperms ఎంత పోటీ అంటే రేస్ పెడుతున్నారంట ఒక వెయ్యి మందికి, ఎవరి స్ట్రెంత్ ఎంత ఉందో అనే ఒక, అది ఎలా పెట్ట ఊ- ఊహించాలే విధంగా లేదు. అసలు ఊహించాలంటేనే మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఇలాంటి పందాలు కూడా ఉంటాయా, ఇలాంటి పోటీలు కూడా ఉంటాయా అంటే అక్కడ వాళ్ళు సెక్స్ కి అవగాహన కల్పించడానికి, అంటే ఎటువంటి మొహమాటం లేకుండా వీర్యకణాలు ఎవరి దాంట్లో ఎక్కువ ఎక్కువ అంటే ఎక్కువ ఉంటాయో అనేది చెప్పడానికి ఈ అవగాహన కల్పితం ఒక కంపెనీ చేస్తుందంట. నిజంగా ఇటు సైడ్ ఇలాంటి పందాలు పెడితే చాలా మంది అరే ఏంద్రాబాయ్ ఇలాంటి పందాలు కూడా ఉంటాయా అని మనం నోరెళ్ళ పెడతాం. అనేది ఇలాంటివి వింటుంటే మనం సమాజంలో ఎంత వెనకబడి ఉన్నామో అని అర్థమై వస్తుంది భయ్య. నిజంగా మనకు కోడి పందాలు మనం దగ్గరుండి చూసాం, కానీ ఇలాంటి పందాలు ఊహించుకుంటేనే అలే ఎలా నిర్వహిస్తారు అబ్బాయి అనే విధంగా ఉంది. చూడాలి, ట్వంటీ ఫైవ్ అదే ట్వంటీ ఫిఫ్త్ న ఈ పందెం యుఎస్ లో జరగబోతుందంట. వెయ్యి మందితో పాటు తమ sperms ని ఎలా ఆ, ఎంత ఫాస్ట్ గా ఎవరు వెళ్తారు అనేది ఆ, చూడాలి. అదే, అంటే ఇది ఎవరి శక్తి ఎంత, ఆ, అటువంటి రావాలంటే ఏమేం తినాలి, ఒక ఫుడ్ లోపమా, ఇవన్నీ గ్రహించడానికి ఇవన్నీ పెడుతున్నారని ఒక ఏమంటారు సందేశాత్మకంగానే పెడుతున్నారని నా ఉద్దేశం భయ్య. ఏ- ఏదైనా యుఎస్ఏ వాళ్ళ మైండ్ నిజంగా వాళ్ళ విచిత్రమైన మైండ్స్, ఇలాంటి థాట్స్ ఎలా వస్తాయో ఇక్కడ ఈ థాట్ ఊహించాలంటేనే కూడా భయం వేస్తుంది. అలాంటి థాట్స్ వాళ్ళకి రావడము గ్రేట్ భయ్య.